అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. perni Nani పాపం ఎందుకో స్వరంలో మార్పు కనిపిస్తుంది, కొంచెం తగ్గి చాలా వరకు అంత బెండ్ అయిపోయాడు ఎందుకో మరి. అసలు ఇంతకు ముందుకి ఇప్పటికీ చాలా తేడా కనిపిస్తుంది. మన pawan kalyan గారు మాట్లాడారు కాబట్టి ప్రెస్ మీట్ పెడతాడు, అది అందరికీ తెలిసిందే. ఇతని గురించి మాట్లాడాడు కాబట్టి ఖచ్చితంగా పెడతాడు, గట్టిగా మాట్లాడతాడు అనుకున్నా కానీ ఏంటో విచిత్రంగా చాలా తగ్గి బెండ్ అయిపోయి మాట్లాడుతున్నాడు. అతని స్టైల్ కాదు అది యాక్చువల్గా, అతను వేరే విధంగా మాట్లాడతాడు కదా. అంటే నీతివంతుడు అని చెప్పుకుంటున్నాడు ఏంటో ఈ మధ్య. నేను నా బిడ్డ ఇంజనీరింగ్ చేసిన కుర్రాడిని అలా మాట్లాడతారా? ఇంజనీరింగ్ చేసిన కుర్రాళ్ళు మీ నియోజకవర్గంలో ఇంకెవరు లేరేంటి? మీ కుర్రోడు మాత్రమే దొరుకుతాడా? జగన్ గారి కుటుంబంలో షర్మిలకేమో వారసత్వం ఉండకూడదు, నీ కుటుంబంలో నీకు వారసత్వం ఉండొచ్చు. జగన్ గారి కుటుంబంలో షర్మిలకు వారసత్వం ఇవ్వాలా, ఇంట్లో వాళ్ళకి పదవులు ఇవ్వాలా? మరి నీ కుమారుడు ఎక్కడి నుంచి వచ్చాడండి? ఆవిడికి మాత్రం ఎవరు, నీ కొడుక్కి ఇచ్చుకోవచ్చు. విచిత్రవాదనలు మీ అన్నీ మీ దగ్గరే దొరుకుతాయి ఇలాంటి విచిత్రవాదనలన్నీ. ఆవిడ ఎదిగిపోతే ఈయనకి ఎక్కడ ప్రమాదం వచ్చేస్తుందో, జగన్కి ఎక్కడ ప్రమాదం వచ్చేస్తుందో, రాజశేఖర రెడ్డి వారసత్వం ఆవిడకి వెళ్ళిపోతుందని భయం వేసి బయటికి గెంటేసామని చెప్పట్లే. వారసత్వంతో పదవులు ఇంట్లో వాళ్ళకి అందరికి ఇచ్చేయాలా మీ వాదనలో, మీ సజ్జల రెడ్డి వాదనలో? మేము చిన్నపిల్లలు మరి నోట్లో వేసుకున్నాం మీరు చెప్పేయని వినడానికి. ఇంకెవరు లేరా? ఇంజనీరింగ్ చేసేసినంత మాత్రాన ఉత్తములు అయిపోరు. perni Nani గారు ఇంజనీరింగ్ చేసేస్తేనో పిహెచ్డీలు చేసేస్తేనో ఉత్తములు అయిపోరు. అది మనలో ఉండాలి, ఉత్తమగా బతికే ఆ లక్షణాలు మనలో మనిషిలో ఉండాలి. అతను ఏమీ చదువుకోకపోయినా ఆ లక్షణాలు ఉంటే అతన్ని మనిషి అంటాడు, నిజమైన సేవకుడు అంటారు. ప్రజాసేవ చేయగలిగే ఉత్తమ లక్షణాలు మనిషిలో ఉండాలి. అంతేగాని పిహెచ్డీ చేస్తేనో ఇంజనీరింగ్ చేస్తేనో ఉత్తమ గుణాలు ఉత్తమ ఇవన్నీ వచ్చేస్తే రాష్ట్రం చాలా, దేశం ఎప్పుడో బాగుపడిపోయేది కదా, అభివృద్ధి పట్ల ఎప్పుడో వెళ్ళిపోదు. మనం సూపర్ పవర్ మనదే ఉండేది ప్రపంచం మొత్తంలో. మీలాంటి రాజకీయ నాయకులు మొత్తం ఆ నియోజకవర్గంలో ఉన్న ఆస్తి ఎక్కువ ఆస్తిపరుడు నేనే కావాలి, నేనే ఉండాలి, నా కింద నా కాళ్ళ కింద అందరూ ఉంచోవాలి, ఎప్పుడైనా నా దగ్గరికి రావాలి, ఏమైనా అవసరం అయితే నా దగ్గరికే రావాలి అనుకునే వ్యక్తులు లేకుండా ఉంటే ప్రజాస్వామ్యం ఎప్పుడో బాగుండేది కదా. మన దేశం ఎప్పుడో బాగుపడేది, సూపర్ పవర్ కింద ఉండేవాళ్ళం మనం. అంత సినిమా మనకి లేదు కదా, మరి ఎందుకు వచ్చింది ఈ మాటలు మనకి? సో అందుకని ఉత్తములు ఎవ్వరు. ఇంజనీరింగ్ చేస్తే ఉత్తములు, ఇంజనీరింగ్ చేయకపోతే ఉత్తములు కాదు. అవి కాదు. మనిషి వ్యక్తిత్వం అనేది అతనిలో ఉంటుంది, అతను చదువుకున్నా చదువుకోకపోయినా. మరి రాజకీయ నాయకుడు నీకు తెలియాలి ఈ విషయం, నీకు తెలియదు, నీకు తెలిసింది వేరే విషయాలు. మాట్లాడటానికి ఏ బాగుంటాయో ఆ మాటలను ఎత్తుక్కుని మాట్లాడటం.
మీ రాజకీయాలు అయ్యి. వీళ్ళ అబ్బాయి అంట పెద్ద ప్రజాసేవకుడు అంట, చాలా సేవ చేశాడంట చెప్పుకుంటున్నాడు. pawan kalyan గారు మా అబ్బాయిని ఎలా తిడతారా, గంజాయి అమ్ముతున్నాడా నా కొడుకు అంటున్నాడు. మరి గంజాయిని అంత మొత్తం అంత రాష్ట్రం అంతా గంజాయి కాదు డ్రగ్స్ని అసలు ఎప్పుడు నేను హిస్టరీలో ఎప్పుడు వినలేదు అంత డ్రగ్స్ తీసుకొచ్చారు మీరు. మీ ప్రభుత్వంలో వచ్చింది. మీ ప్రభుత్వంలో పెద్దలకు తెలియకుండా అంత డ్రగ్స్ వస్తుందంటే చిన్న పిల్లోడు కూడా నమ్మడు, దాన్ని ఎవరు నమ్మరు. సరే ప్రజలకు పట్టదనుకోండి, అంత డ్రగ్స్ వచ్చి కొన్ని వేల కుటుంబాలు నాశనం అయిపోయేవి బయటికి సప్లై చేస్తే. వాటిని కనుక పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది, పట్టుకోకపోతే కొన్ని వేల కుటుంబాలు నాశనం అయిపోయి దాని గురించి ప్రజలకు పట్టదు, అది వేరే విషయం. దాని గురించి పట్టించుకొని కూడా పట్టించుకోరు, అవసరమే లేదు జనాలకి. ఇప్పుడు గంజాయి రాష్ట్రం మొత్తం గంజాయి హడ్డా అయిపోయింది ఆంధ్ర. ఎక్కడికి వెళ్ళినా దాని మూలాలు ఆంధ్రానే దొరుకుతున్నాయి కదా. అంటే ఆ విషయం నాకు తెలియదు, కాకపోతే గంజాయి నడుస్తుంది కదా, మీ అబ్బాయి చేస్తాడు ఏమో నాకు తెలియదు ఆ విషయం. నాకు తెలియని దాని గురించి నేను మాట్లాడను, ఊరికి వేగ్గా మీకులాగా అనవసరమైన మాటలు నేను మాట్లాడలేను. ఆ చంద్రబాబుకు తెలిసిందేమో అతను మాట్లాడాడు, నాకు తెలియదు, నేను మాట్లాడలేను. వీళ్ళ అబ్బాయి ఉత్తముడు, నేను ఎప్పుడు తిట్టలేదు, pawan kalyan మమ్మల్ని తిట్టాడు, చెప్పు తీసుకు కొడతానన్నాడు అంటున్నాడు. చెప్పు తీసుకు కొడతానన్నది ప్యాకేజ్ స్టార్ అన్న వాళ్ళని, దాంట్లో నువ్వు కూడా ఒకడు ఉన్నావు, నేను కూడా కొడతానన్నాడు, అయిపోయింది. ఏముంది, మీరు ఎప్పుడు 10 సంవత్సరాల నుంచి అదే మాట మాట్లాడుతున్నారు, దాని గురించి ఎవరు ఎందుకు రియాక్ట్ అవ్వడని చెప్పి మీ పేటీఎం కుక్కలు ఉన్నాయి కదా, అవేమో ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ స్టార్ అంటుంటే ఎన్నిసార్లు అన్నా అతను ఏం మాట్లాడట్లేదు, నిజంగానే ప్యాకేజ్ తీసుకున్నాడంటే ఒకసారి మాట్లాడాడు గట్టిగాని, చెప్పు తీసుకు కొడతానన్నాడు. నేను కూడా అలాగే మాట్లాడతా, పౌరుషం ఉంటేనే. ఎవరైనా అలాగే మాట్లాడతారు మనుషులు కాబట్టి. అతను తీసుకోలేని దానికి అంటే చెప్పు తీసుకు కొడతానన్నాడు, అంతే కదా. నువ్వు అన్నావు కాబట్టి నువ్వు బాధపడుతున్నావు, అందరిని అనలేదు కదా. ఇప్పుడు ఎవరినో అనలేదు అతను, ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ తీసుకున్నాడు అన్నవాడిని అన్నాడు. ఆ వీలైతే ప్రూవ్ చేయకుండా మాట్లాడకూడదు అన్నాడు. అలా మాట్లాడితే చెప్పు తీసుకు కొడతానన్నాడు. నా ఎదురుగా వచ్చి మాట్లాడితే చెప్పు తీసుకుని కొడతానన్నాడు. నువ్వు డౌట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడాలి, ఎదురుగా వెళ్ళి. అతనైతే అందరిని అనలేదు, అతను అన్న వాళ్ళని అన్నాడు. ఆ విషయం అయితే ఎవరికైనా ఆవేశం వస్తుంది, మాట్లాడతారు. మీకంటే చండాలం కాదు కదా, మీ పార్టీలో అంటే చండాలం కాదు కదా. అతను ఏమంటాడు, తోలు తీస్తా తొక్క తీస్తా అంటారు, మాట్లాడతారు. అది పెద్ద బూతులేం కాదు కదా. ఇప్పుడు అతనేమి మీ ఇంట్లో కుటుంబాల పుట్టుకల గురించి ఏం మాట్లాడట్లేదు కదా, మీ అబ్బాయిల పుట్టుకల గురించో మీ పుట్టుక గురించో మాట్లాడట్లేదు కదా. అటు అంత దిగజారిపోయి అయితే మాట్లాడు కదా. రౌడీల్ని, రౌడీ వేషాలు వేసేవాడిని, గూండాయిజం చేసేవాడిని, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేవాళ్ళని తోలు తీస్తా తొక్క తీస్తా అంటాడు. ఎవరైనా అంతే, అలాంటి వాళ్ళని అలాగే అంటారు. అంటే తోలు తీస్తా అంటే ప్రజాస్వామ్యయుతంగానే అతని మాటకు మాత్రమే వాడుతున్నాడు అంతే. అంతే తప్ప నిజంగానే తోలు తీసేస్తారు అలా జరగవు కదా. మాటకు అంటారు, అది ప్రజాస్వామ్యబద్ధంగా చట్టపరంగా ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి తగ్గ చర్యలు తీసుకుంటామని దాని అర్థం.
నువ్వు ఎలా కావాలితే అలా మార్చుకో, మాట్లాడుకో, పోయిందే ఉంది. నువ్వు నేనేదో ఉత్తముణ్ణి, నేను ఎప్పుడు దిగజారి మాట్లాడలేదు, మీ పార్టీయే చెప్పాలి దిగజారి మాట్లాడుతున్నారా లేదా అని. మీ ycp party యే చెప్పాలి. బూతుల్లో డిగ్రీ చేసిన వాళ్ళందరినీ మీ పార్టీలో పెట్టుకుని మేము ఉత్తములు అంటున్నావు, అది నమ్మడానికి చాలా కామెడీగా ఉంటుంది అన్న, బాగుండదు అది. సో అందుకని మీ అబ్బాయి గెలుస్తాడో లేదో, pawan kalyan పిఠాపురంలో ఓడిపోతాడో లేదో తర్వాత విషయం, ముందు మీ అబ్బాయి గెలుస్తాడో లేదో చూసుకో. నీ నియోజకవర్గానికి సంబంధించిన లీడర్ నువ్వు. pawan kalyan గెలుస్తాడా లేదో pawan kalyan చూసుకుంటాడు, ఆ పార్టీ సభ్యులు చూసుకుంటారు. అతను రాష్ట్ర లీడర్ కాబట్టి రాష్ట్రం మొత్తం తిరుగుతాడు. నువ్వు కూడా పిఠాపురం వెళ్తావేంటి ప్రచారం చేయడానికి? నిన్ను చూసి ఓట్లు వేస్తారనుకుంటున్నావు ఏంటి అక్కడ? ఎందుకు వచ్చింది మనకు ఆ కామెడీ? చక్కగా ఏం నీ నియోజకవర్గం నీ కొడుకుని గెలిపించుకోవడానికి ట్రై చేసుకోవాలా. పిఠాపురంలో pawan kalyan ఓడిపోతాడు, ఓడిస్తాము, ఓడిపోతే ఓడిపోతాడు, దానికి ఏముంది? ప్రజాస్వామ్యంలో ఓటమైన గెలిపైనా ఒకేలా తీసుకోవాలి. నువ్వు తీసుకోలేవేమో, pawan kalyan తీసుకోగలడు. మీరు పదవులు ఉంటేనే బ్రతకగలరు, లేకపోతే బ్రతకలేరు మీరు. అది పోతే, పదవి లేకపోతే, ఎమ్మెల్యేగా ఓడిపోతే ప్రపంచం కూలిపోయినంత ఇది మీకు. ప్రజాస్వామ్యంలో ఓడిపోయినా ఓటమైనా గెలిపైనా ఒకలాగే తీసుకోవాలా. అది రాజకీయ నాయకుడు, నిజమైన రాజకీయ నాయకుడి లక్షణం. ఓకే అండి.